రిలీజ్కు ముందే దేవర అరుదైన ఫీట్. గ్లోబల్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న పాన్ ఇండియా చిత్రం దేవర. కొరటాల శివ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం రెండు పార్ట్లుగా రాబోతుండగా దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది. విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో తారక్ టీమ్ ప్రమోషన్స్లో బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ఇందులో భాగంగా మేకర్స్ ట్రైలర్ను కూడా విడుదల చేయనున్నారు.
పోతాడు వాడు, చాలా నేత వయసు వాడికి.
ఈ చిత్రం విడుదలకు ముందే అరుదైన ఫీట్ నమోదు చేసి వార్తల్లో నిలిచింది. నార్త్ అమెరికాలో
సరే సరే.
దేవర ప్రీ సేల్స్ షురూ కాగా అక్కడి బాక్సాఫీస్ వద్ద 8.2 కోట్ల మార్కును అధిగమించింది. ట్రైలర్ విడుదలకు ముందే వేగంగా $1 మిలియన్ క్లబ్లోకి చేరిన తొలి ఇండియా సినిమాగా అరుదైన ఫీట్ను నమోదు చేసింది దేవర. దేవర చిత్రంలో బాలీవుడ్ యాక్టర్ సైఫ్ అలీ ఖాన్ భైరా రోల్లో ప్రతిపక్ష నాయకుడిగా నటిస్తుండగా విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్, మలయాళ యాక్టర్ షైన్ టామ్ చాకో, శ్రీకాంత్, మురళీ శర్మ, హిమజ ఇతర నటీనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లపై సుధాకర్ మిక్కిలినేని, కొనరాజు హరికృష్ణ, నందమూరి కళ్యాణ్ రామ్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇప్పటికే ప్రమోషన్స్లో భాగంగా Tarak and Saif Ali Khan, Janhvi Kapoor the great Indian Kapil Sharma షోలో స్పెషల్ ప్రమోషన్ ఎపిసోడ్లో పాల్గొననున్నారు.